నమస్తే, పూర్ణ అన్నపూర్ణ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. జై దుర్గా భవాని. విజయదశమి. ఈ విజయదశమి భారతీయులకు ఒక పెద్ద పండగ. తొమ్మిది రాత్రులు అమ్మవారిని ఎంతో అంగరంగ వైభవంగా మనం పూజలు చేసి కొలుస్తాం. ఈ విజయదశమి తొమ్మిది రాత్రులు అయ్యాక పదో రోజునే దసరా విజయదశమిగా మనం పండగ చేసుకుంటాం. ఈ విజయదశమి రోజున జమ్మి చెట్టు, దీన్నే శమీ వృక్షము అంటారు. శమీ వృక్షము దేవతా వృక్షము. దీనికి త్రేతాయుగం, ద్వాపరయుగంలో కూడా మనకి పురాణాల్లో ఈ వృక్షం గురించి కథలు వింటూ ఉంటాం. ద్వాపరయుగంలో పాండవులు అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు వాళ్ళ యొక్క శస్త్ర అస్త్రాలని మూటకట్టి ఎవరికీ కనబడకుండా శమీ వృక్షం మీద దాస్తారు. అలా శ్రీరామచంద్రుడు కూడా త్రేతాయుగంలో అరణ్యవాసంలో ఉన్నప్పుడు తొమ్మిది రోజులు దుర్గాదేవిని ఈ శమీ వృక్షం ఆకులతో పూజించి విజయదశమి రోజున రావణ బ్రహ్మ మీద యుద్ధానికి బయలుదేరాడని మనం రామాయణంలోనూ విన్నాం. ఈ శమీ వృక్షము చాలా గొప్ప వృక్షం, దేవతా వృక్షం. మనం పూజలు చేస్తాం. ఇంచుమించుగా అమ్మవారి గుళ్ళలో ఎక్కువ ఇది కనబడుతుంది. అయితే ఈ వృక్షాన్ని అరణి వృక్షం అని కూడా అంటారు. ఎందుకంటే దీనితో అగ్నిని పుట్టించవచ్చు అనమాట. మనకి ఋషులు పురాణాలు విన్నప్పుడు ఈ అరిణి నుండి అగ్నిని వాళ్ళు రాజేయడం అనేది వింటూ ఉంటాం. అంత గొప్ప వృక్షం ఈ శమీ వృక్షం. అంతేకాకుండా ఇది ఆయుర్వేదంగా కూడా దీని యొక్క విశిష్టత ఉంది. ఈ శమీ వృక్షం ప్రతి దుర్గాదేవి గుళ్ళోనూ ఇంచుమించు ఉంటుంది. లేకపోయినా కొమ్మైనా ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఆ రోజు సాయంత్రం ఆ గుళ్ళో పెట్టి ఆ చెట్టు చుట్టూ వచ్చిన భక్తులందరూ కూడా మూడు సార్లు దీనికి శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకాన్ని చదువుతూ మూడు ప్రదక్షిణలు చేస్తారు. ఈ వచ్చిన వాళ్ళందరికీ ఈ శ్లోకాన్ని చిన్న చిన్న కాగితాల్లో రాసి దాన్ని చుట్టి వాళ్ళకి ఇస్తే దాన్ని కట్టి ఆ శమీ వృక్షం తాలూకా ఆ కొమ్మకి కడతారనమాట. అంత గొప్పది ఈ శమీ వృక్షం. దీని యొక్క శ్లోకం ఏంటో విందామండి. శమి శమియతే పాపం శమి శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని ఈ శ్లోకాన్ని చదువుతూ శమీ వృక్షం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి.